నా పేరు శ్రీరామనాయుడు అండి, శ్రీకాళహస్తి. నాకు 25 ఇయర్స్గా బీపీ షుగరు ఉంది. నా HB level 7.9. మేము మోహన్స్ డయాబెటీస్ హాస్పిటల్లో రీసెర్చ్ సెంటర్లో ఫర్ the past 20 years నేను చూసుకుంటున్నాం. అయితే కేవలం వాళ్ళు మాత్రలు ఇవ్వటం, ఇంజక్షన్లు ఇవ్వటం, మళ్ళీ రమ్మనటం, 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి రమ్మనటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ రావటం, ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు సార్, ఇప్పుడు HbA1c నేను 13 days 13th start చేశాను సార్.
ఇప్పుడు ఎంత హెచ్బిఎన్సీ ఎంత ఉంది? ఓకే, మీరు నెక్స్ట్ మంత్ చెక్ చేసుకోండి.
అవును సార్,
మీ హెచ్బిఎన్సీ ఖచ్చితంగా 5.4, 5.2 వచ్చేట్టు చేయించాలి.
అలాగే సార్. తర్వాత ఇప్పుడు షుగర్ లెవెలు నాకు ఉదయం పూట 120, 140 ఆ రేంజ్లో ఉండేది. కొంతకాలము 80, 60, 56 అలా వచ్చేసిందండి. వెంటనే ఇంకా మళ్ళీ దాన్ని డెవలప్ చేయడానికి కోకోనట్ ఆయిల్ తీసుకోవటం, ఇలాంటి నిమ్మరసం తీసుకోవటం, ఇలాంటి ఇంప్రూవ్మెంట్స్ కోసం వేరే తినేదానికి లేదు కాబట్టి అలాంటి చేస్తూ వస్తే మళ్ళా లెవెల్స్కి వచ్చేసేది, నీరసం అనేది ఉండేది కాదండి.
నా పేరు హైమావతి అండి. నేను మలేషియాలో ఉంటాను. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్టార్ట్ చేసాము. చాలా వరకు తగ్గామండి. నేను 20 kgs వరకు తగ్గానండి వెయిట్. థైరాయిడ్ ఆల్మోస్ట్ లేదండి. ఇప్పుడు 1%కి వెళ్ళిపోయింది నా థైరాయిడ్ పర్సెంట్. నాకు 4 ఇయర్స్గా ఉందండి థైరాయిడ్.
Thank you.
Okay అండి, చాలా thanks అండి వీరమాచినేని గారికి.
ఈ కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి వచ్చాను. HbA1c వచ్చి 8 ఉన్నింది, ఇప్పుడు 4.8 ఉంది. 125 రోజులు ఇప్పటికీ కొనసాగుతున్నాను. చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా బాగున్నాను. ప్రతి ఒక్కరూ ఇది చేసి బాగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది వీరమాచినేని రామకృష్ణ గారికి నాకు ధన్యవాదాలు. Thanks.
నా పేరు మాధవ్ శేఖర్. నేను ఒక 10 ఇయర్స్ నుంచి షుగర్ ఉంది. ఇక్కడ శ్రీకాళహస్తి. నాకు జూన్లో హార్ట్ ఆపరేషన్ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ. కానీ ఫిబ్రవరి 26 నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పటికీ స్టిల్ ఇంకా కొనసాగుతుంది. ఒక 7 కేజీలు తగ్గాను. షుగర్ కంట్రోల్ అయింది, బీపీ కంట్రోల్కి వచ్చింది. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నాను. Thank you to Veeramachaneni Ramakrishna garu.
ఈ కాళహస్తి ఈ డైట్ ప్రోగ్రాము నిర్మాతలకి నా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగనే దీన్ని కొనసాగిస్తున్న వేపునేని రామకృష్ణ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ఏసీ చెల్లదొర నా పేరు. నేను పుత్తూరు నుంచి వచ్చాను.
నేను 3 మంత్స్గా సార్ చెప్పిన డైట్ని యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. నాకు 8.40 ఉండేది షుగరు, ఈవేళ 5 వరకు వచ్చింది. 3 మంత్ కాలేదు, 2 మంత్ 6 డేస్ అయింది, ఇప్పటికే 5కి వచ్చింది. ఈ డైట్ నిజంగానే ఈ ప్రపంచవ్యాప్తం కూడా నిజంగానే ఎంత ఫ్రీ ఇలాంటి డైటు నేను ఎంత, నాకు 53 వయసు, ఇంతవరకు నేను వినలేదండి. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన డైట్ ఇది, అందరూ చేసుకోవాలి. వీళ్ళకి ఈ బృందానికి నేను మరొకసారి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయానికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.